ఇండియాలోనే number one varicose veins hospital, Airways Vascular Centre.
నమస్తే అండి సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
తులారాశి వారికి సెప్టెంబర్ నెలలో ఎలా ఉంటుందో తెలుసుకుందాం. అట్లాగే చంద్రగ్రహణం ఒకటి వస్తుంది కదా, ఆ తర్వాత పితృపక్షాలు, దేవి నవరాత్రులు. సో ఈ మూడు రోజుల్ని వీళ్ళు ఎలా సద్వినియోగం చేసుకోవాలో కూడా ఒకసారి తెలియజేయండి.
తులారాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన సమయం అండి. ఒకటి, గ్రహణం యొక్క ఇంపాక్ట్ వీళ్ళ మీద అంత ఎక్కువగా పడదు, మోడరేట్గా ఉంటుంది, పడి పడినట్లు ఉంటుంది.
ఓకే
రెండో విషయం, పితృపక్షాలు చాలా జాగ్రత్తగా చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ టైంలో చాలా మందికి జాబులు పోయే అవకాశం ఎక్కువ ఉంది. రెండోది, ఇంకా వీళ్ళకి ప్రోగ్రెసివ్గా ఉండాలి, ఎలాంటి ఇబ్బందులు వీళ్ళ మీద పడకుండా ఉండాలంటే వీళ్ళు దేవి నవరాత్రులు జరుపుకోవడం కూడా చాలా చాలా ముఖ్యం. ప్రతి ఒక్కరు జరుపుకోవాలి.
ఓకే
ఫస్ట్ పర్టికులర్ ఈ రాశి వాళ్ళు ఎక్కువగా జరుపుకోవడం చాలా చాలా అవసరం. ఈ టైంలో వీళ్ళు ఒక జంక్షన్ పాయింట్లో ఉన్నారు, ఒక క్రాస్ రోడ్స్లో ఉన్నారని మనం చెప్పుకోవచ్చు. ఆ క్రాస్ రోడ్డు క్రాస్ అయ్యేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకొని రోడ్డు క్రాస్ అవ్వాల్సిన ఆవశ్యకత చాలా ఉంది.
అవసరం.
తులారాశి వాళ్ళకి బిగ్ ఓవరాల్గా బాగుంది, కానీ మధ్య మధ్యలో హంప్స్ బంప్స్ వస్తుంటాయి కదండి.
ఓకే
ఇది ఈ టైంలో కొంచెం ఇబ్బంది పడి ఉంది. కొంతమంది జాబులు పోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంది, కేర్ఫుల్గా ఉండొచ్చు.
ఓకే
ఒకటి, ఇందులో చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు అంతా తులారాశిలో ఉంటాయి. ఇందులో పేరు బలంగా మనం చూసుకుంటే రా రీ రు రే రో తా తి తూ తే అంతా మనకి ఇందులో నక్షత్రం అన్ని పేరు బలం ప్రకారం అంటారు.
పేరు బలం
మనం నాలుగు గ్రహాలు మారుతున్నాయండి. ఒకటి సెప్టెంబర్ సెవెంటీన్త్ సూర్యుడు మారుతూ ఉన్నాడు, ఫిఫ్టీన్త్ వచ్చేటప్పుడు బుధుడు శుక్రుడు మారుతున్నాడు, కుజుడు వచ్చేటప్పుడు పదమూడవ తారీఖు మారుతూ ఉన్నారు. అంటే వీళ్ళకి మంత్ బిగినింగ్ ఆర్ మంత్ మధ్య నుంచి ముందు తర్వాత అన్నట్లు ఉంటుంది అనమాట. ఫిఫ్టీన్త్ నుంచి ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ కనుక చూసుకుంటే మనకి లఘు గోచారం సూక్ష్మ గోచారం అన్న ఒక కాన్సెప్ట్ ఉంటుంది. మహా మన మహర్షులు ఇచ్చారు. చాలా సింపుల్గా సూక్ష్మంగా ఎలా ఉందో తెలుసుకోవచ్చు. ఇందులో ఫస్ట్ వీళ్ళకి ఫిఫ్టీన్త్ వరకు లాభప్రదంగా ఉంటుంది, తర్వాత పుష్టిగా ఉంటారు, గొడవలు మాత్రం అవుతూ ఉంటాయి. కానీ ఫిఫ్టీన్త్ తర్వాత వీళ్ళకి ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతాయి. ఒకటి, వీళ్ళకి ధనచ్ఛేదం, విపరీతంగా ధనం కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది, శత్రుపీడలు అధికంగా ఉంటాయి, అవమానాలు ఎక్కువగా ఉంటాయి, పరాభవం ఎక్కువగా ఉంటుంది.
అబ్బా,
సో ఏ విషయంలోనూ సరిగా లేదు. కానీ ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ అంటే ఫిఫ్టీన్త్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ కనుక ఒక అదృష్టమైన విపరీత వేద ఉండటంతో చాలామంది సేఫ్ గార్డ్ అవుతారు. ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్కి ఇది ఒక నెగిటివ్ ఇంపాక్ట్ పడదు. కానీ ఒక ట్వంటీ పర్సెంట్ వాళ్ళ ఇండివిజువల్ జాతకాన్ని బట్టి కనుక చూసుకుంటే జాబులు పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది, అవమానాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది, సంఘంలో పొరుగు ప్రతిష్టలు పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది, విపరీతంగా ధనం కోల్పోతారు. అంటే సేఫ్గా ఉన్న వాళ్ళకి నో ప్రాబ్లం, కానీ ఎవరైతే పడతారో వాళ్ళకైతే సీరియస్గా పడుతుంది.
మరి ఎఫెక్ట్
పడని వాళ్ళకి ఏం పడదు, కానీ పడే వాళ్ళకి చాలా స్ట్రాంగ్గా పడుతుంది. ఇది కొంచెం గమనించుకోవాలి.
అదేలేండి.
రెండోది ముఖ్యమైన విషయం ఏంటంటే సూర్యుడు వీళ్ళకి ట్వెల్త్ హౌస్లో ఉండి సిక్స్త్ హౌస్ను చూస్తూ ఉంటారు. ఓవరాల్గా ఇప్పటివరకు ఎవరికైతే ట్వెల్త్ హౌస్లో సూర్యుడు ఉన్నారు, ఏ రాశులకైతే కొంతమంది జాబులు పోతాయి, వీళ్ళకైతే ఎక్కువ మంది పోయే అవకాశం ఉండదు, అది మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. ఇప్పుడు ఏం చెప్తారంటే మన మహర్షులు, పన్నెండో ఇంట్లో సూర్యుడు ఉంటే స్వస్థాన నాశనం చైవ బంధు రోగ ధన వ్యయ ప్రాణ పర్యంతమాపత్తిం అవమానం వ్యయ స్థానకే రవో అని చెప్తారు. పన్నెండో ఇంట్లో కనుక సూర్యుడు ఉంటే వీళ్ళకి స్వస్థాన నాశనం, ఆల్రెడీ ఇప్పుడు వాళ్ళకి పొజిషన్లో ఉంటే ఆ పొజిషన్ కోల్పోతారు, డీ ప్రమోషను, లేదంటే ఆల్మోస్ట్ పెర్ఫార్మెన్స్ అప్రైజల్ చూసుకుంటే వీక్గా ఉండటం, టోటల్గా పోలి రాజకీయ నాయకులు కానీ ఎవరికైనా చూసుకుంటాం ఉన్న పొజిషన్లకు తక్కువగా ప్రయారిటీ ఇవ్వకుండా ఉండటం, సీనియర్ హైయర్ హైయర్ పొలిటీషియన్స్ లేదంటే వాళ్ళ పార్టీ వాళ్ళని గుర్తించకుండా ఉండటం, ఈ విషయం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈవెన్ గవర్నమెంట్ అఫీషియల్స్, బ్యూరోక్రాట్స్ కూడాను వాళ్ళు చేస్తున్న ప్రాజెక్ట్స్లో చాలా వీక్గా ఉంటారు. నెక్స్ట్ బంధు రోగ ధనవేహ, బంధువులకు రోగాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వ్యయం విపరీతంగా ధనం ఖర్చు అవుతుంది, ధన వ్యయం. బట్ ప్రాణ పర్యంత మా పత్యం అవమానం అని చెప్తారు. ఈ టైంలో ప్రాణాలు పోయే అంతవరగా ఉండే పరిస్థితి వస్తుంది, అవమానం జరుగుతుంది విపరీతంగా. ఇది కొంచెం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. అయితే ఒక బెస్ట్ థింగ్ ఏంటంటే హెల్త్ విషయంలో చాలా స్ట్రాంగ్గా ఉంటారు. ఎనిమీస్ వీళ్ళ మీద అటాక్ చేసినా కానీ వీళ్ళకి కౌంటర్ ఎఫెక్ట్ ఇచ్చేసి వాళ్ళ నుంచి రక్షణ పొందే ఒక ఇంటెలిజెన్స్ మాత్రం వీళ్ళకి చాలా చక్కగా ఉంటుంది. ఇది సూర్యుడు అంటే సూర్యుడు మనం కనుక చూసుకుంటే ఎక్కువ ఇబ్బందులు పెడుతూ ఉన్నారు, కొంచెం మంచి కూడా చేస్తున్నారు. బట్ ఇప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే కుజుడు వీళ్ళకి ఫస్ట్ హౌస్లో ఉన్నారండి.
ఓకే.
రెండు హౌస్లు పక్క పక్కన, పన్నెండో ఇంట్లో ఫస్ట్ హౌస్లో కుజుడు ఫస్ట్ హౌస్లో ఉంటే ఇది మంచిది కాదు అని చెప్తారు. నేనేం చెప్తారంటే ఒకటి కుటుంబానికి సంబంధించిన వ్యవహారాల్లో, ఇంటి హెల్త్కి సంబంధించిన వ్యవహారాల్లో డిస్టర్బ్ చేస్తాడు కుజుడు. నెక్స్ట్ ఎయిత్ హౌస్లో ఉండటంతో అన్ఎక్స్పెక్టెడ్గా ప్రాబ్లం జరిగే అవకాశం ఉంటుంది. మోస్ట్లీ గాయాలయ్యి బ్లడ్ చూసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీటన్నిటికంటే కూడా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ వీళ్ళకి మనకి సంస్కృతంలో ఏం చెప్తారంటే జ్వరం, ఖడ్గవ్రణం, బంధు భార్య విరోధకృత్, చంద్రరాశిగత యక్ష రాక్షస పీడనం అని చెప్తారు. అనుకోని విధంగా ఈవెన్ డాక్టర్స్ కూడా డయాగ్నోస్ చేయలేని, పట్టుకొని పట్టుకోలేని రోగాలు వీళ్ళకి వస్తాయి. జాగ్రత్తగా ఉండటం చాలా చాలా ఇంపార్టెంట్. ఆల్రెడీ సూర్యుడు సరిగా మనకు సపోర్ట్ ఇవ్వట్లేదు, కుజుడు కూడా వీళ్ళకి సపోర్ట్ ఇవ్వట్లేదు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అయితే లెవెన్త్ హౌస్లో శుక్రుడు ఉండి వీళ్ళు ఇచ్చే రెండుడి యొక్క గ్రహాలని చాలా వరకు ఇతను ఆపుతూ ఉంటాడు. ఇది సేఫ్ గార్డ్ అని మనం చెప్పుకోవాలి. పర్టికులర్గా లేడీస్ అయితే జెంట్స్ ద్వారా, జెంట్స్ అయితే లేడీస్ ద్వారా సపోర్ట్ వచ్చేసి వీళ్ళకి సేఫ్ గార్డ్ చేస్తారు, చాలా వరకు ప్రొటెక్ట్ చేస్తారు, రక్షించబడతారు అనమాట. వీళ్ళకి ఎలా ఉంటుందంటే లెవెన్త్ హౌస్లో శుక్రుడు ఉండటంతో పుష్టిం కాంతిం తదా కీర్తి ఇష్టకార్య సాధకం క్షీరాన్న భోజనం కుర్య శుక్ర ఏకాదశి ఫలం అని చెప్తారు. అంటే శారీరకంగా పుష్టిగా ఉంటారు, కాంతివంతంగా ఉంటారు, అనుకున్న పనులు అనుకున్న విధంగా చక్కగా చేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. బట్ అగైన్ ఇక్కడ శుక్రుడు పిల్లల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళకి జ్వరం రావటం, ఫీవర్ రావటం, హాస్పిటలైజేషన్స్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సో వీళ్ళకి ఏ ప్రకారంగా కనుక చూసుకున్నా కానీ ఒక సెవెంటీ పర్సెంట్ వీళ్ళకి ప్రతికూలంగానే ఉంది, ఒక థర్టీ పర్సెంట్ మాత్రమే అనుకూలంగా ఉంది. ఇది వీళ్ళు కొంచెం బ్యాలెన్స్ చేసుకొని వెళ్ళాల్సిన టైం లైఫ్లో.
రైట్. మరి నక్షత్రాల ప్రకారం ఏమైనా బాగుందండి?
నక్షత్రాలు కూడా మనకి చాలా మిక్స్డ్గా ఉన్నాయండి, ఇది అని చెప్పలేం. మన పాజిటివ్ సైడ్ వీళ్ళకి లాభప్రదంగా ఫస్ట్ చిత్తా, స్వాతి, విశాఖ మూడు నక్షత్రాలు. దీన్ని అంగగోచారం అంటారు. అగైన్ మనకి జ్యోతిష శాస్త్రంలో మహర్షులు ఒక సిస్టాన్ని డెవలప్ చేశారు, అంగగోచారం అంటారు. ఇందులో నక్షత్రం ప్రకారం వాళ్ళకి ఆల్రెడీ ఉన్న గ్రహాలు ఏ ఏ నక్షత్రం మీద ఉన్నాయో వీళ్ళ జన్మ నక్షత్రానికి ఉన్న డిస్టెన్స్ని చూసేసి రిజల్ట్ చెప్పొచ్చు.
ఓకే,
దీన్ని మనకి చిత్తాలో కనుక చూసుకుంటే ఫస్ట్ వీళ్ళకి లాభప్రదంగా ఉంటుంది, సౌఖ్యంగా ఉంటారు, క్షేమంగా ఉంటారు.
సూపర్.
అది ఫస్ట్ పాజిటివ్. వీళ్ళకి నెగిటివ్ సైడ్లో నాశనము, మరణము, మృత్యుభయం చూపిస్తుంది.
ఈక్వల్
ఈక్వల్ అయిపోయింది. సో ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ లాజిక్ ఎలా బిల్డ్ అవుతుందంటే వీళ్ళు అంతకుముందు చేస్తున్న ఏదో ఒక పని స్టాప్ అయిపోతుంది, ఇంక చేయలేరు, ముందుకు కదలదు. దానితో ఫ్యూచర్ ఎలా ఉంటుంది, అసలు ఉంటామా లేదా, అసలు టోటల్ ప్రాజెక్ట్ వైండ్ అప్ చేసుకుని వెళ్ళిపోతారు. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ ఉంటారు, ఇది మృత్యు భయం అయిపోతుంది. వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా చాలా అవసరం. ఎప్పుడు రిస్క్ అనేది నేను పాజిటివ్ సైడ్ తీసుకోమని చెప్తాను. చూద్దాంలే అయినప్పుడు చూసుకోవచ్చు కాదు, అక్కడ దాకా పోకుండా ఉండటం ఉండాలన్నమాట. అయిన తర్వాత లక్షల లక్షలు హాస్పిటల్కి వాటి వీటికి ఖర్చు పెట్టే బదులు preventive care is always better.
better
కానీ హ్యూమన్ సైకాలజీ ఎలా ఉంటుందంటే ఆల్వేస్ ప్రివెన్షన్కి ఎవరు ఖర్చు పెట్టరంట, క్యూర్ అవ్వడానికి లక్షల లక్షలు ఖర్చు పెడతారంట.
మరి
బట్ జ్యోతిష శాస్త్రం మేము ఏం ఎక్స్పెక్ట్ చేస్తామంటే బీ కాషియస్, బీ ఆధ్యాత్మికంగా ఉండండి, స్పిరిచువల్గా ఉండండి, పూజలు చేయండి, ఎక్కువ దూకుడు దూకుడుగా ఉండొద్దు, అందరితో కలుపుకొని పోండి, నిదానంగా ఉండండి అని చెప్తూ ఉంటాం అనమాట. తర్వాత స్వాతి నక్షత్రం వాళ్ళకి లాభప్రదంగా ఉంటుంది. పరవాసము, వస్త్రలాభము, క్షేమము, సౌఖ్యము, వీళ్ళకి కొంచెం పాజిటివ్ ఎక్కువగా ఉంది. ఒకటే ఒకటి నెగిటివ్ అండి, వీళ్ళకి మరణము ఒకటి చూపిస్తుందండి. ఇది కూడా సెప్టెంబర్ లాస్ట్ వన్ వీక్లో అనుకున్న పని ముందుకు పోకుండా ఆగిపోతుంది. బట్ మిగతా అన్ని విషయాలు పాజిటివ్గా ఉంది. వీళ్ళకి ఫారిన్ వెళ్తారు, తర్వాత పరవాసం వేరే చోట ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది, లాభప్రదంగా ఉంటుంది, ఇదంతా చూసుకోవచ్చు. నెక్స్ట్ విశాఖ నక్షత్రం వాళ్ళకి అగైన్ వీళ్ళకి మిక్స్డ్గా ఉందండి. ఒకటి వీళ్ళకి వస్త్రలాభము, క్షేమము, సౌఖ్యము, పరవాసము, విదేశాగమనం, లాభము అంతా పాజిటివ్గా ఉంది. బట్ విశాఖ నక్షత్రాలు దేహ పీడనం, శారీరకంగా ఇబ్బంది పడతారు. వెరీ రీసెంట్గా ఎవరో నాకు ఫోన్ చేశారు, ఏమంటే మీరు దేహపీడనం దేహపీడనం అన్నారు, మీరు చెప్పింది కరెక్ట్ అయిందండి. నేను ఒక విలేజ్ ట్రావెల్ చేశారంట. ట్రావెల్ చేస్తే ఆ విలేజ్కి రోడ్డు సరిగా లేదు, వీళ్ళకి ఆంధ్రాలో అన్నమాట. ఇది ఫ్రీ లేడీస్ ఇచ్చారు కదండి, ఆ బస్సు ఫుల్ రష్ అయిపోయింది. నేను వెనక ఎక్కడో కూర్చున్నాను, ప్లేసే దొరకలేదు. ఆ విలేజ్కి వెళ్ళేటప్పుడు ఆ రోడ్లన్నీ ఎత్తి ఎత్తి ఎత్తేసేసి నడువులన్నీ పోయినాయండి. మళ్ళీ వచ్చేటప్పుడు నెక్స్ట్ డే వెంటనే రావాల్సి వచ్చింది. త్రీ డేస్ మంచాన పడ్డానండి, నడువులన్నీ పోయేసింది. ఏమంటే ఇది దేహ పీడనం, వీళ్ళ శరీరం వీళ్ళకి సడన్గా పెయిన్ వస్తుంది.
వీళ్ళకి విశాఖ నక్షత్రం వాళ్ళకి ఇది ఉందండి. తర్వాత విశాఖ నక్షత్రం వాళ్ళు ఇంకొంచెం కేర్ఫుల్గా ఉండాలి. చిత్తా స్వాతి నక్షత్రం వాళ్ళకి వైరల్ ఫీవర్లు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది, కేర్ఫుల్గా ఉండాలి. విశాఖ నక్షత్రం వాళ్ళకి అన్ఎక్స్పెక్టెడ్గా ధనం కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంది, చాలా చాలా కేర్ఫుల్గా పెట్టుకోవాలి.
రైట్. సో మరి వీరు ఎలాంటి రెమెడీస్ పాటించాలంటారు?
వీళ్ళు రెమెడీస్ చాలా ఎక్కువ చేయాలండి, ఎందుకంటే చాలా మిక్స్డ్గా ఉంది కాబట్టి. చిన్న చిన్న రెమెడీస్ అంటే ఒకటి గ్రహణానికి సూతకం దగ్గర నుంచి జాగ్రత్తగా మెయింటైన్ చేస్తూ గ్రహణ పట్టు విడుపుల మధ్య మెడిటేషన్ చేయటం, ధ్యానం చేయటం, ఒక మంత్రం తీసుకుని జపం చేయటం, ఇది common remedy, best remedy. Next వీళ్ళకి ధనానికి ఇబ్బంది పడుతూ ఉంటే కనుక పితృపక్షాలు న్యాచురల్ రెమెడీ, అది key to for the success అని చెప్తాం. తర్వాత దేవి నవరాత్రులు ఎనీవే ఉన్నాయి కాబట్టి మనలో ఉన్న తమోగుణం, రజోగుణం, సత్వగుణము లో అన్నీ పోగొట్టేసుకొని మనం బియాండ్ ఈ క్వాలిటీస్కి ఓకే డివైన్ ఫ్లో మనకు రావడానికి మనం చేసుకుని చేస్తూ ఉంటాం. ఇవి కాకుండా కొంతమంది ఇవి చేయలేరు కదండి, చేస్తే చేస్తారు, కొంతమంది చేయలేరు.
మరే
బట్ వాళ్ళకి ఇంకా కొన్నిసార్లు సీరియస్నెస్ ఎక్కువ ఉంటుంది ఈ ప్రాబ్లం. పెద్ద పెద్ద వ్యాపారాలు చేస్తూ ఉంటారు, పొలిటిక్స్లో ఉండి ఉంటారు, వాళ్ళకి చిన్న విషయం కూడా చాలా హైలైట్ అవుతూ ఉంటుంది. వాళ్ళకి ఏంటంటే ప్రివెంటివ్ కేర్ ముందుగానే చేసుకోవడం చాలా ఉత్తమం. వీళ్ళకి అమృత మృత్యుంజయ పాశుపత అభిషేకం చేయించుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. సుదర్శన హోమం చేయించుకోవడం ఇంకా ఇంకా ఇంపార్టెంట్. వీటన్నిటితో పాటు వీళ్ళకి ఎవరైనా కనుక ధనానికి ఇబ్బంది పడిపోతూ ఉంటే మహాలక్ష్మి విశేష హోమము, కుబేర పాశుపత అభిషేకం చేయించుకున్న చాలా బాగుంటుంది. ఇండివిజువల్గా వాళ్ళ యొక్క రాశి, వాళ్ళు ఏ ఏ దశాభుక్తి ఉందో తదనుగుణంగా ఆ గ్రహానికి ప్లస్ తదనుగుణంగా దశమహావధిలో ఉన్న అమ్మవారికి కనుక కలిపి కనుక చేసుకుంటూ ఉంటే ఈ టైంలో, ఎందుకంటే గ్రహణం ఉంది కదండి, వీళ్ళకి ఇంపాక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని ఇవి చేసుకుంటే చాలా వెల్ ప్రొటెక్టెడ్గా ఉంటారండి.
రైట్. సో తులారాశి వారికి సెవెంటీ ఎయిటీగా ఉన్నప్పటికీ కూడా రెమెడీస్ పాటిస్తే బయటపడవచ్చు, అంతే కదా?
అంటే పాజిటివ్ సైడ్లో రిస్క్ తీసుకోవాలండి.
చాలా సంతోషం అండి, ధన్యవాదాలు.
Thank you అండి.